ప్రార్థన అమ్మ, ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి ఒక నిమిషం. సమీర్ గారు ప్రార్థన చేస్తారు. మనందరం కూడా కళ్ళు మూసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహాగణుడు అయిన దేవ, ఈ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. పరలోకమందున్న మా దేవా, నీకు స్తోత్రాలు దేవ తండ్రి. ఇదిగో నాయన ప్రభా, నిన్నటి దినం అంతా కాచి కాపాడి భద్రపరిచిన నాయన ప్రభా, మరో ఉదయకాల సమయం మాకు ఇచ్చావు నాయన ప్రభా. నాయన ఇది తండ్రి ప్రభా, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి నాయన ప్రభా, నాయన నీ సన్నిధిలో కూడి నాయన ప్రభా, నాయన ప్రభా టిఫిన్ పెట్టి నాయన తండ్రి అవకాశం మాకు ఇచ్చావు నాయన ప్రభా. అలాగే నాయన దేవ తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి ఈ ఉదయకాల సమయం అందరికీ నాయన దేవ తండ్రి ప్రభా, నాయన మంచి ఈవులు ఇచ్చి నాయన దేవ తండ్రి ప్రభా, మంచి పనులు చేయడానికి నాయన ప్రభా, మంచి కార్యాలు చేయడానికి నాయన ప్రభా, ప్రతి ఒక్కరిని నాయన ప్రభా దీవించి ఆశీర్వదించండి నాయన ప్రభా. అలాగే నాయన ప్రభా పరిచయం చేస్తున్న నీ కుమారులు కూడా దీవించండి నాయన ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, నాయన టిఫిన్ తింటుంటే నాయన ప్రభా, నాయన తండ్రి ప్రభా ఏ అనారోగ్యం లేకుండా కాసి కాబట్టి సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చిన నాయన ప్రభా, ఈ అనుదిన ఆహారం అందరికీ అందేలాగా నాయన ప్రభా ప్రతి ఒక్కరిని ప్రోత్సహించిన నాయన ప్రభా, ఆకలితో ఉన్న వారికి నాయన ప్రభా ఆహారం అందేలాగా నాయన ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి నాయన ప్రభా. అలాగే సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా, దైవజనులు కూడా జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా, నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా తండ్రి, ఇదిగో నాయన వారిని వారి కుటుంబాల వారి పిల్లల్ని దీవించి ఆశీర్వదించిన నాయన ప్రభా. నాయన చేసిన ప్రార్థన వ్యర్థంగా పోకుండా నీ సన్నిధిని చేర్చుకోండి. ప్రార్థనకు ప్రతిఫలం తెచ్చండి. ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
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 వాటర్.